Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి ఆలయానికి ఎన్నడూ లేని విధంగా భక్తులు పోటెత్తారు. స్వామివారి ఉచిత సర్వదర్శనానికి సుమారు 4 గంటలకు పైగా భక్తులు క్యూలైన్లో వేచి ఉండాల్సి వచ్చింది. సెలవు దినాలు కావడంతో స్వామివారి దర్శనార్థం భక్తులు పోటెత్తారు. భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో ఆలయ క్యూలైన్లన్నీ భక్తులతో నిండిపోయి ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. 150 రూపాయల దర్శనం, 100 రూపాయల దర్శనం, అలాగే ఉచిత దర్శన క్యూలైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి. అలాగే ఆలయ వీధులన్నీ భక్తజనంతో నిండిపోయింది. ఉచిత దర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో పెంచల కిషోర్ పర్యవేక్షిస్తూ భక్తులకు స్వామివారి దర్శన ఏర్పాట్లు చేశారు. అలాగే తీర్థప్రసాదాలను అందుబాటులో ఉంచారు.
సెలవు దినం కాబట్టి ఈరోజు మన కాణిపాకం దేవస్థానానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చేసారు. సో ఎక్కువ రష్ ఉండడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ వాటిని కూడా మనం జాగ్రత్తగా మానిటర్ చేసి భక్తులందరికీ కూడా సక్రమంగా దర్శనం కలిగేలా ఏర్పాటు చేసుకున్నాం. సో హాలిడేస్ వల్ల, హాలిడే అవడం వల్ల ఎక్కువ మంది వచ్చారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా చూసుకున్నాం.